ఫుల్ గా రివీల్ చేస్తున్నాం Surat Naagu ఛానల్లో Pranjal designer studio offers complete.
Praful sir నమస్కారం.
నమస్తే నమస్తే సార్, నమస్తే.
నమస్కారం ప్రఫుల్ సార్. కెమెరా ఆన్ లో ఉన్నది, కెమెరా చాలు చేసిన.
మా మొబైల్లో కూడా ఆన్లో పెట్టినాం సార్. నేను కూడా చాలు చేసిన సార్. ఏందనుకుంటున్నారా?
చెప్పు, ఇది ఆఫర్లు ఆఫర్లు అని మాట్లాడుతున్నావు.
ఎస్ ఆఫర్స్ ఉన్నాయి ప్రాంజల్ డిజైనర్ స్టూడియోలో. కంప్లీట్ నాన్ స్టాప్ ఆఫర్స్ ఉన్నాయి. ఎవరైనా కొనాలనుకున్నా, చూడాలనుకున్నా, ముట్టాలనుకున్నా అన్ని ఆఫర్లే, కంప్లీట్ ఆఫర్సే.
అన్ని ఆఫర్లే,
చూస్తున్నారా బాక్స్ ప్యాకింగ్ ఆఫర్లలో తెచ్చినట్ల ప్యాకింగ్ వేరుంటది. చీర చూడండి ఫ్రెండ్స్, జబర్దస్త్ బాక్స్ ప్యాకింగ్ తో మిఠాయి బాక్స్ ఉన్నట్లే. మీరు న్యూ ఇయర్ కి గిఫ్ట్ ఇస్తారా? ఇవ్వండి ఇలాంటి చీరలు, మజానే వేరుంటది. Happy customer.
Okay,
Okay, modal silk gift ఇస్తారా? ఒరిజినల్ డూప్లికేట్ కాపీ ఏది కావాలా అన్ని రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి Offer, full offer sir.
ఆఫర్ అంటే ఎంత ఆఫర్ ఉన్నది? 30%, 50%, 70%?
Sir 50-70 అంటే ఇంకా నేను ఇవ్వాల వద్దు, ఫేక్ మాటలు వద్దు. 30% ఆఫర్ నడుస్తుంది, డైరెక్ట్ ఓపెన్ చెప్తున్నా. ఇవి చూడండి, మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్ లో ఎలాంటి చీరలు కావాలా, ఎలాంటి ఐటమ్స్ కావాలా అన్ని ఉన్నాయి.
చెప్పు.
కర్దానా హ్యాండ్ వర్క్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ వర్క్ చీరలు కావాలా, హ్యాండ్ వర్క్ రెడీగా ఉంది. రెప్లికా ఒరిజినల్ కావాలా, ఒరిజినల్ రెప్లికాస్ అవైలబుల్ ఉన్నాయి. చినాన్ ఫ్యాబ్రిక్ కావాలా, చినాన్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ ఆఫర్ లో ఉన్నాయి. కావాలా కావాలంటున్నా కాదు, ఇవన్నీ ఆఫర్ లో. వర్క్ బొటిక్ స్టైల్ కావాలా, అవి కూడా ఉన్నాయి. స్టార్ జార్జెట్, ఫేసిక్, కండి, ఫ్రెండీ, సాటిన్ అన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ పట్టు చీర కావాలా, అవి కూడా రెడీగా ఉన్నాయి. ఫటాఫట్ స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి. లేదా సూరత్కి వస్తున్నారు రండి. ఈ టైంలో ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, ఈ టైంలో ఎవరైతే ఆఫర్లు పొందుతున్నారో వీళ్ళందరికీ స్పెషల్ ఆఫర్. ఈరోజు మీరు 30 లక్షలు పెడుతున్నారయ్యా, 3 లక్షలు మీరు ప్లస్ పాయింట్ లో ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో పెడుతున్నారా? స్క్రీన్ మీద నంబర్ ఉంది, కలెక్షన్ చూడండి, కంప్లీట్ ఆఫర్ లో ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఆడ ఈడ పోయే ఫ్రెష్ ఐటమ్ లో ఇస్తున్నా. బయట బజార్ మిక్స్ ఐటమ్ లో ఇస్తారు. 10 పీసులు 10 కలర్లు, 6 పీసులు 6 కలర్లు, 6 వెరైటీలు చూపిస్తారు. కాదు, ఫ్రెష్ ఐటమ్ లో డిస్కౌంట్ ఉంటుంది. సో మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ ని అండ్ ఈ కలెక్షన్స్ ని. ఎంత త్వరగా అయితే అంత త్వరగా బుక్ చేసేసుకోండి.
Okay, thank you so much.
Thank you.